అలాగే ధ్యానముద్ర వేయండి. బొటన వేలు ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు.
वे सामान्य स्थिति में आई है। श्वास श्वास వదులుతూ చేతులు.
ఈరోజు చాలా బ్రహ్మాండమైన రోజు. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది పది సంవత్సరాల క్రితం మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇంటర్నేషనల్గా ఒక రికగ్నేషన్ తీసుకొచ్చి యోగాని కూడా ప్రపంచంలో నలుమూలల్లో ఈ యోగా ప్రక్రియ కూడా జరపాలని వారి కోరికతో అడిగిన తర్వాత యునైటెడ్ యూనిసెఫ్ వారందరూ కూడా దీన్ని డిక్లేర్ చేసి ఇంటర్నేషనల్ యోగా డేగా జూన్ ఇరవై ఒకటో తారీఖు అనేది పెట్టడం ఇప్పుడు చాలా అరుదైన విషయం.
విద్యార్థులు విద్యార్థులందరూ మీ యొక్క బస్సులలో క్షేమకరంగా మీ కళాశాలకు, మీ పాఠశాలకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. పక్కన బయటకు వెళ్తేప్పుడు అక్కడ రాగి జావు ఉంది, టిఫిన్ బాక్స్ ఉంది. మీరు వెళ్ళేటప్పుడు రాగి జావు తీసుకొని టిఫిన్ బాక్స్ తీసుకొని వెళ్ళవలసిందిగా కూడా కోరుతున్నాను. సరస్వతి కాలేజీ వాళ్ళకి అక్కడే కూర్చోండి, మీ దగ్గరికి బస్సులు అక్కడికి వస్తాయి. పీటీ
అది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ సంవత్సరం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో జరపాలని ప్రధానమంత్రి గారిని కోరిన మీదట వారు అనుమతితో ఇవాళ విశాఖపట్నంలో కానీ విని ఎరుగని రీతిలో కూడా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి వెళ్ళేటట్టు దాదాపు ఐదు లక్షల మంది యోగా ఉత్సాహికులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం అంటే ఎంతో అద్భుతమైన విషయం ఇది.
స్కూల్ పీఈటీ గారు, అదేవిధంగా పీడీ గారులు అందరూ కూడా పిల్లలందరినీ పంపించి అందరూ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. స్కూల్ పీఈటీ వారు, పీడీ గారులు ఇరువురు పిల్లలందరినీ సేఫ్గా రోడ్ బస్ ఎక్కించిన తర్వాత అందరూ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
కలెక్టర్ గారు కానీ ఇందాక కలెక్టర్ గారు కూడా అందరికి హెచ్ఓడీలకి అందరికీ కూడా చెప్పడం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే నెల రోజులు రోజు ఆరు గంటలకు రావాలన్నా నిన్న మహిళలు ఆరు వేల మంది ఏడు వేల మంది ఐదింటికి బయలుదేరి వాళ్ళు ఇక్కడికి రావటం అనేది ఎంత ఇబ్బందులు అనేది కూడా ఉన్నా కూడా ఒక మెసేజ్ ఇది ఇవ్వాలనే ఉద్దేశంతో అందరూ కూడా ఎవరికి వాళ్ళు ఒక బాధ్యతలుగా ఈరోజు చేశారు కాబట్టి ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ అయిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. దానికి మన కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ, ఆమె కూడా ఈ ఇరవై నెల రోజుల నుంచి రోజు కూడా చూస్తూ ఉన్నాను. నేనైతే మూడు ప్రోగ్రామ్స్కి వచ్చాం, మిగతా ప్రోగ్రామ్స్ అవుట్ ఆఫ్ స్టేషన్లు ఆ ప్రోగ్రాంలు తిరుగుతూ ఉన్నాం. కాబట్టి కలెక్టర్ గారికి అదేవిధంగా హెచ్ఓడీస్ అందరూ కూడా ఎవరికి వాళ్ళు తీసుకొని వాళ్ళంతా కూడా ఈరోజు ఎంతో సక్సెస్ చేశారు ఈ నెల రోజులు. అదేవిధంగా మన శరత్ కూడా ఒక మంచి పాట, మన జిల్లావాసి ఒక పాట పాడి దాన్ని ఒక మంచి అంకితం చేసినందుకు శరత్ గారికి, అదేవిధంగా మీడియా వాళ్ళకి అందరికి కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ, సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ, ప్రత్యేకించి మన కలెక్టర్ గారికి నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తాను.